Hi, this is Revathi. Video చూస్తున్న వారికి అలాగే లైక్స్ కామెంట్స్తో సపోర్ట్ చేస్తున్న వారికి thank you so much. Na tanuvuna pranam nikai episode number 48. మైథిలికి సూర్య కనపడగానే ఆనందంగా చూస్తూ పక్కన ఉన్న అమ్మాయిని ఆశ్చర్యంగా చూస్తుంటుంది. జెస్సీ కూడా మొదటిసారి మైథిలిని చూస్తుంటుంది. హాయ్ అక్క, నిద్ర డిస్టర్బ్ చేశానా అని అడుగుతాడు సూర్య నవ్వుతూ. అదేమీ లేదు, నీకోసమే చూస్తున్నాను సూర్య, రా లోపలికి అని వాళ్ళకి దారిస్తుంది మైథిలి. పదా జెస్సీ అంటూ సూర్య జెస్సీ చేపట్టుకుని లోపలికి వస్తాడు. కూర్చోండి అంటూ మైథిలి ఇద్దరికీ సోఫా చూపిస్తుంది. కూర్చో జెస్సీ అని చెప్పి సూర్య తనని కూర్చోపెట్టి తన పక్కన కూర్చుంటాడు. మోడర్న్ డ్రెస్లో స్టైల్గా కనిపిస్తున్న తనని చూస్తూ ఈ అమ్మాయిని అనుకుంటా వీడు లవ్ చేసింది అని మైథిలి మనసులో అనుకుంటుంది. జెస్సీ తనే మా అక్క, పేరు మైథిలి, నాకు సొంత అక్క కాకపోయినా అంతకంటే ఎక్కువ అని జెస్సీకి పరిచయం చేస్తాడు. హాయ్ అండి అని అంటుంది జెస్సీ నవ్వుతూ. తనతోనే అక్క నేను లవ్లో ఉంది, పేరు జెస్సీ, చాలా మంచి అమ్మాయి అంటూ పరిచయం చేస్తాడు సూర్య. మైథిలి తనని చూసి ముక్తసరిగా నవ్వుతూ బదులుగా హాయ్ అంటుంది. సూర్య మీ గురించి చంద్రిక గురించి ఎప్పుడు చెప్తూనే ఉంటాడు అని అంటుంది జెస్సీ కాస్త నవ్వుతూ. ఇక్కడ దగ్గరలోనే చంద్రిక వాళ్ళ ఇల్లు ఉంది జెస్సీ, నేను వాళ్ళ ఇంటికి తర్వాత తీసుకెళ్తానులే అంటాడు సూర్య. ఓకే సూర్య అంటుంది జెస్సీ. అదిగో అక్కడ ఉన్నారే మా అమ్మ నాన్న అంటూ వాళ్ళ ఫొటోస్ చూపిస్తాడు. జెస్సీ ఆ ఫొటోస్ వైపు చూస్తుంటుంది. మా నాన్న చిన్నప్పుడే చనిపోతే అమ్మ ఈ మధ్య కాలంలో చనిపోయింది అని అంటాడు సూర్య. అలాగా అంటుంది జెస్సీ. తర్వాత జెస్సీ మిడిల్ క్లాస్ ఫ్యామిలీగా కనిపిస్తున్న ఆ ఇల్లుని కాస్త అయిష్టంగా విరక్తిగా చూస్తూ ఉంటుంది. కాఫీ తీసుకొస్తాను ఉండండి అంటుంది మైథిలి. వద్దండి, మేము త్వరగా వెళ్ళాలి అంటుంది జెస్సీ. ఎక్కడికి వెళ్తారు అని అడుగుతుంది మైథిలి ఆశ్చర్యపోతూ. అది అక్క, నువ్వు కాసేపు కూర్చో, నీతో మాట్లాడాలి అంటాడు సూర్య. కాఫీ తీసుకొస్తాను, తాగుతూ మాట్లాడుకుందాము అంటుంది మైథిలి. సూర్య, మా డాడ్ వెయిట్ చేస్తుంటాడు, మీ అక్కతో త్వరగా మాట్లాడితే మనం వెళ్ళిపోదాము అని జెస్సీకి ఆ ఇంట్లో ఉండటం ఇష్టం లేక తొందర చేస్తుంది. తన మాటలకు మైథిలి ఇంకా ఆశ్చర్యపోతుంటుంది. మాట్లాడతాను జెస్సీ, వెంటనే వెళ్ళిపోదాం అని మైథిలి వైపు చూసి, అక్క జెస్సీ ఒక బిజినెస్ మ్యాగ్నెట్ కూతురని చెప్పాను కదా అంటాడు సూర్య. హా చెప్పావు, ఇంతకీ ఎవరు ఆ బిజినెస్ మ్యాగ్నెట్ అని అడుగుతుంది మైథిలి.
జెస్సీ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ అని వినే ఉంటావు కదా అక్క, ఆ కంపెనీ చైర్మన్ పరశురామ్ గారి కూతురే ఈ జెస్సీ అంటాడు నవ్వుతూ. సూర్య మాటలు వినగానే మైథిలి ఒక్కసారిగా షాక్ అవుతుంటుంది. జెస్సీ అంటే నాకు చాలా ఇష్టం అక్క, నేనన్నా కూడా జెస్సీకి ప్రాణం. వీళ్ళ డాడీ మా లవ్ని యాక్సెప్ట్ చేసి నన్ను అల్లుడిగా చేసుకోవడానికి ఒప్పుకున్నారు అని అంటాడు సంతోషపడుతూ. సూర్య మాటలు మైథిలికి మింగుడు పడక కష్టంగా అనిపిస్తూ ఉంటుంది. నేను ఇండియా రాగానే వాళ్ళ కంపెనీకి జనరల్ మేనేజర్గా బాధ్యతలు అప్పచెప్తానన్నారు. నేను కూడా వారి నిర్ణయానికి ఒప్పుకున్నాను. అంటే నేను ఒక కంపెనీలో మంచి పొజిషన్లో ఉండి ఇలాంటి మిడిల్ క్లాస్ ఇంట్లో ఉండటం బాగుండదు కదా అక్క. అందుకే నా కోసం వీళ్ళ డాడీ ఒక హౌస్ తీసుకున్నారు. మా పెళ్ళి అయ్యే వరకు నన్ను అక్కడే ఉండమన్నారు. సో నేను వెళ్ళి అక్కడ ఉండాలనుకుంటున్నాను అక్క అంటాడు సూర్య. సూర్య మాటలకి మైథిలి మైండ్ పనిచేయక బొమ్మలా నిలబడి ఉంటుంది. ఇక వెళ్తానక్క అంటూ సూర్య లేస్తాడు. సూర్యతో పాటు జెస్సీ కూడా లేస్తుంది. సూర్య వెళ్ళటానికి లేవగానే మైథిలి కంగారు పడుతూ, అదేమిట్రా నువ్వు వచ్చింది ఇప్పుడే కదా, అప్పుడే వెళ్తానంటావేంటి అని అడుగుతుంది. మా కోసం పరశురామ్ అంకుల్ వెయిట్ చేస్తాడక్క, త్వరగా వెళ్ళాలి అంటాడు సూర్య. అవునండి, మేము ఎయిర్పోర్ట్ నుంచి డైరెక్ట్గా ఇక్కడికే వచ్చేసాము. ఇంటి దగ్గర మా కోసం మా మమ్మీ డాడీ వెయిట్ చేస్తుంటారు అంటుంది జెస్సీ సూర్య చేయి పట్టుకుంటూ. నేను తర్వాత వచ్చి నీతో మాట్లాడతాను లెక్క, బాయ్ అని చెప్తాడు సూర్య. బాయ్ అండి అని జెస్సీ కూడా చెప్పి సూర్య చేయి పట్టుకొని బయటికి వెళ్తుంటుంది. సూర్య అలా వెళ్ళిపోతుంటే మైథిలి కన్నీళ్ళు పెట్టుకుంటూ కూర్చున్న చోటనే కూలబడి పరశురాం ఆఫీస్కొచ్చి బాబాయ్ మావయ్య అని వరుసలు కలిపి మాట్లాడింది, టెండర్ ఆఫీసులో శత్రువులంటూ మాట్లాడింది గుర్తు తెచ్చుకొని, ఏంటి ఇలా జరుగుతుంది, సూర్య మాకు శత్రువైనా ఆ పరశురాం కూతుర్ని ప్రేమించడం ఏంటి, పైగా సూర్యలో చాలా మార్పు కనిపిస్తుంది, సొంత ఇల్లు కాదనుకొని బయటకు వెళ్ళిపోతున్నాడు, సూర్య ఇంతగా మారిపోతాడని అసలు అనుకోలేదు, ఈ విషయాలు కళ్యాణ్ చెప్తే తట్టుకుంటాడా అని అనుకొని కన్నీళ్ళు పెట్టుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. పరశురాం ఇంటికి చేరిన సూర్య జెస్సీ గుమ్మం దగ్గర నిలబడి ఉంటే పరశురాం భార్య భానుమతి వాళ్ళకి ఎర్రనీళ్ళు పెట్టి దిష్టి తీస్తూ ఉంటుంది. పరశురాం లోపల నిలబడి వాళ్ళ రాక కోసం సంతోషంగా చూస్తుంటాడు. భానుమతి దిష్టి తీసి ఇక లోపలికి రండమ్మా అని చెప్పి దిష్టి నీళ్ళు పారబోయటానికి బయటికి వెళ్తుంది. సూర్యతో కలిసి జెస్సీ లోపలికి అడుగుపెట్టి డాడీ అంటూ వెళ్ళి పరశురాంని హక్ చేసుకుంటుంది.
ఎన్నాళ్ళైందమ్మా నిన్ను చూసి, నీ రాక కోసం ఈ డాడీ ఎంతగానో ఎదురు చూస్తున్నాడు అని అంటాడు పరశురాం సంతోషంతో. నేను కూడా డాడీ నిన్ను మమ్మీని చూడాలని ఎంతగా ఎదురు చూశాను అంటుంది జెస్సీ నవ్వుతూ. వాళ్ళ అనుబంధాన్ని చూస్తూ సూర్య నవ్వుతుంటాడు. రా సూర్య అంటూ పరశురాం సూర్యని కూడా హగ్ చేసుకుంటాడు. హాయ్ అంకుల్, ఆరోగ్యం బాగుందా అని అడుగుతాడు సూర్య నవ్వుతూ. బాగుంది సూర్య, మీ పెళ్లి చేసే వరకు నేను నిక్షేపంగా ఉంటాను అంటాడు పరశురాం నవ్వుతూ. భానుమతి కూడా లోపలికి వచ్చి, కాబోయే అల్లుణ్ణి అలాగే నిలబెట్టి మాట్లాడిస్తారా ఏంటి అని అంటుంది. ఓ, కూతుర్ని అల్లుణ్ణి చూసిన సంతోషంలో మర్చిపోయాను, రా సూర్య కూర్చో అంటూ సూర్యని కూర్చోబెడతాడు. జెస్సీ కూడా సూర్య పక్కన కూర్చుంటుంది. ఇంతకీ మీ అక్క దగ్గరికి వెళ్ళొచ్చారా సూర్య అని అడుగుతాడు పరశురాం. సూర్య కంటే ముందే జెస్సీ మాటను అందుకొని, వెళ్ళాం డాడీ, కానీ నాకు అక్కడ ఒక్క క్షణం కూడా ఉండాలనిపించలేదు. అది చాలా చిన్న ఇల్లు డాడీ. సూర్య ఇన్నాళ్ళు ఆ ఇంట్లో ఎలా ఉన్నాడో అర్థం కావడం లేదు అంటుంది. సూర్య తన మాటలకు ఇబ్బంది పడుతూ మౌనంగా ఉండిపోతాడు. తప్పు జెస్సీ, అలా అనకూడదమ్మా అంటుంది భానుమతి. నాకు అనిపించింది చెప్పానమ్మా అంటుంది జెస్సీ. ఇక మీదట సూర్యకి అంత చిన్న ఇంట్లో ఉండాల్సిన కర్మ ఏమీ లేదులేమ్మా. ఇక సూర్య నా అల్లుడు కాబోతున్నాడు కాబట్టి దర్జాగా కాలు మీద కాలు వేసుకుని ఉండొచ్చు అంటూ గొప్పలు చెప్తుంటాడు పరశురాం. ఆ మాటలకు సూర్య సంతోషంగా ఫీల్ అవుతూ, గొప్పగా బతికే రోజుల కోసం ఎంతగానో వేచి చూశాను అని మనసులో అనుకుంటాడు. సూర్య, ఈరోజు ఇక్కడే ఉండు, రేపు నీ న్యూ హౌస్ దగ్గరికి నేను మమ్మీ డాడీ డ్రాప్ చేసి వస్తాము అని అంటుంది జెస్సీ. సరే జెస్సీ అంటాడు సూర్య. పని మనిషి కాఫీలు తీసుకొని వస్తే అందరూ కూర్చొని మాట్లాడుతూ కాఫీ తాగుతుంటారు. సూర్య ఆలోచన మాత్రం క్రాంతి మీదే ఉంటుంది. తన మీద ప్రతీకారంతో ఆలోచిస్తూ, ఇండియా వచ్చాను కాబట్టి నా మనసులో రగిలిపోతున్న ప్రతీకారాలు కూడా తీర్చుకోవాలి. నన్ను లాఠీతో కొట్టించిన ఆ క్రాంతిని వదిలిపెట్టేదే లేదు. అసలు మా కష్టాలకు కారణమైన ఆ కళ్యాణ్ అంతు కూడా చూస్తాను. ముందు అక్కకి మోహన్ గారికి పెళ్లి జరగాలి అనే ఆలోచనలో ఉంటే పరశురాం ఒక పక్క కూతురుతో మాట్లాడుతూనే సూర్య ఆలోచనని గమనిస్తుంటాడు. సూర్యని అడ్డు పెట్టుకొని కళ్యాణ్ మీద ప్రతీకారం తీర్చుకోవడానికి అతని ఆలోచనలో అతనుంటాడు.
కళ్యాణ్తో ఆఫీస్కి రానని చెప్పిన మైథిలి సూర్య ఇచ్చిన షాక్కి ఇంట్లో ఉండలేక ఆఫీస్కి వస్తుంటుంది. మొహంలో తమ్ముడు వచ్చిన సంతోషం హుషారు ఏమాత్రం కనిపించడం లేదు. బాగా డల్ అయిపోయింది. ఆఫీస్లోకి ఎంటర్ అయిన మైథిలిని చూసి మేనేజర్ ఎదురు వెళ్ళి, గుడ్ మార్నింగ్ మేడం, ఇవాళ ఆఫీస్కి రానని చెప్పారంట కదా మేడం, మరి ఇలా వచ్చారేంటి అని అడుగుతాడు. అది రావద్దని అనుకున్నాను, కానీ తర్వాత రావటానికి వీలు కుదిరి వచ్చాను అని చెప్తూ ముందుకు వెళ్తూ ఉంటుంది. కళ్యాణ్ సార్ క్యాబిన్లో లేరు మేడం, స్టాఫ్ మీటింగ్లో ఉన్నారు, కాసేపట్లో మీటింగ్ అయిపోతుంది అంటాడు మేనేజర్. అలాగా అని ఆలోచించి సరేలే అని చెప్పి క్యాబిన్లోకి వస్తుంది. ఖాళీగా ఉన్న కళ్యాణ్ చైర్ వైపు చూసి తర్వాత తన చైర్లోకి వచ్చి కూర్చుంటుంది. తన మనసంతా అల్లకల్లోలమైపోయి ఆలోచనలో పడిపోతుంది. అటు పరశురాం మాటల్ని ఇటు సూర్య మాటల్ని పదే పదే గుర్తు చేసుకుంటూ ఉండిపోతుంది. ఇంకా ఈ విషయాలేవి తెలియని కళ్యాణ్ స్టాఫ్తో మీటింగ్లో ఉంటాడు. అలా మైథిలి ఆలోచనతోనే ఒక గంట టైం గడిపి, నిజంగానే సూర్య చాలా మారిపోయాడు, వాడి ఇంట్లో వాడు ఉండటానికి నామోషిగా ఫీల్ అవుతున్నాడు, సూర్య ఇంతగా మారిపోయి మాట్లాడతాడని అసలు అనుకోలేదు అని అనుకొని వాడి గురించి ఆలోచించి ఆఫీస్ వర్క్ చేయకుండా ఎందుకు ఊరుకోవాలి అని అనుకొని తన ముందున్న ల్యాప్టాప్ ఓపెన్ చేసి వర్క్ చూస్తుంటుంది. తనకు కావాల్సిన ఫైల్ అక్కడ వెతుక్కొని అది లేకపోయేసరికి ఆ ఫైల్ ఛాంబర్లో పెట్టానట్టుంది అని అనుకొని లోపల ఉన్న ఛాంబర్లోకి వెళ్ళి ఫైల్ కోసం చూస్తుంటుంది. కళ్యాణ్ మీటింగ్ ముగించుకొని ఒక ఫైల్తో మీటింగ్ హాల్ నుంచి బయటకు వస్తాడు. మేనేజర్ ఎదురు వెళ్ళి, మైథిలి మేడం ఆఫీస్కి వచ్చారు సార్ అని అంటాడు. కళ్యాణ్ కాస్త ఆశ్చర్యపోతూ, రానని చెప్పింది కదా అని అంటాడు. ఆఫీస్కి రావడానికి వీలు పడి వచ్చానని మేడం చెప్పారు సార్ అంటాడు మేనేజర్. తను వచ్చింది అనగానే కళ్యాణ్ కాస్త సంతోషపడుతూ, ఓకే, ఈ ఫైల్లో ఉన్న డీటెయిల్స్ నాకు మెయిల్ పంపించండి అని చెప్పి ఫైల్ మేనేజర్కి ఇచ్చి మైథిలి దగ్గరికి హుషారుగా వెళ్తుంటాడు. క్యాబిన్లోకి వెళ్ళి అక్కడ మైథిలి లేకపోయేసరికి లోపల ఛాంబర్లోకి వెళ్తాడు. మైథిలి వెనుకగా నిలబడి కనిపిస్తూ ఫైల్స్ వెతుకుతుంటే కళ్యాణ్ నవ్వుతూ తన వెనుకగా వెళ్ళి తనని హగ్ చేసుకొని, సూర్య వస్తున్నాడు కాబట్టి ఆఫీస్కి రానని చెప్పావు కదా, మరి వచ్చావేంటి ఎనిమి, నన్ను చూడకుండా ఉండలేకపోయావా అని నవ్వుతూ అడుగుతాడు.
సూర్య గురించి విని కళ్యాణ్ రెస్పాన్స్ ఎలా ఉంటుందనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియచేయండి. అలాగే లైక్స్ ఇచ్చి సపోర్ట్ చేయండి.